Hello all, welcome to Sridhar C C E. So మనకి రీసెంట్గా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు దగ్గర నుంచి ఒక సర్క్యులర్ అనేది రావడం జరిగింది. లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్గా అంటే నిన్న నైట్ నుంచి సోషల్ మీడియాలో ఒక సర్క్యులర్ అనేది బాగా వైరల్ అయింది. అయితే ఆ సర్క్యులర్ జెన్యూనా కాదా అని వెరిఫై చేసి మన సీసీఈ టీం వర్కౌట్ చేసిన తర్వాత అది ఒరిజినల్ అని చెప్పి తెలిసింది. సో అందరూ చేశారని చెప్పి మనం కూడా చేయకుండా ఒకవేళ అది ఫేక్ అయితే ప్రాబ్లం అవుతుంది, అది కన్ఫామా కాదా అని తెలుసుకుని మనము ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముందుకు వచ్చాము. మనకి నిన్నటి నుంచి ఆల్మోస్ట్ అందరికీ ఈ విషయం తెలిసిందే, న్యూస్ కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన న్యూసే. దీని ఆథెంటిసిటీ ఎంతవరకు ఉంది? ఫస్ట్ మనకి సమ్మరీ ఏంటి అని అంటే, ఆర్ఆర్బి సంబంధించి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో instead of five thousand change eighteen thousand job notification, అంటే ఫైవ్ థౌజండ్ కాదు, ఫైవ్ థౌజండ్ ఆడ్ చేంజ్ కాదు, వేకెన్సీస్ పెరిగాయి, ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ టైమ్స్ పెరిగింది ఎయిటీన్ థౌజండ్ వేకెన్సీస్కి అని చెప్పి మనకి ఒక పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మనకి సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఇది ఎక్కడుంది దీని సోర్స్ అని వెతికేసరికి ఏ ఆర్ఆర్బి వెబ్సైట్లో కూడా దీన్ని మెన్షన్ చేయలేదు. అట్ లాస్ట్ మనకి ఆర్ఆర్బి ముంబైకి సంబంధించినటువంటి వెబ్సైట్లో, అఫీషియల్ వెబ్సైట్లో ఫస్ట్ లైన్లో మనకి దీని గురించి ఇన్ఫర్మేషన్ రావడం మొదలైంది. దీని గురించి ఇన్ఫర్మేషన్ వాళ్ళు అక్కడ ఇచ్చారు. సో దీన్ని బట్టి ఇది ఆథెంటిసిటీ అంటే దీని ఆథెంటిసిటీ కనుక చెక్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇది జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి మనకు తెలిసింది. అయితే ఈ నోటిఫికేషన్కి ఉన్నటువంటి సమ్మరీ ఏంటి అని అంటే, ఫస్ట్ నిన్న మనకి ఎన్హాన్స్మెంట్ ఆఫ్ వేకెన్సీస్ క్రక్స్ ఏంటి ఈ నోటిఫికేషన్కి సంబంధించి అంటే, క్రక్స్ మనకి ఎన్హాన్స్మెంట్ ఆఫ్ వేకెన్సీస్. అయితే మనకి యాజ్ పర్ the schedule కనుక చూసుకుంటే జూన్ టు ఆగస్ట్ మనకి రైల్వే ఎగ్జామ్స్ అనేది జరగాలి, ఎస్పెషల్లీ ఏఎల్పిది సిబిటి వన్, సిబిటి టూ కూడా ఆల్మోస్ట్ సెప్టెంబర్లో స్టార్ట్ అవ్వాలి. స్టూడెంట్స్ అందరూ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. కొంచెం మంది ఏం చేశారంటే జాబ్ నోటిఫికేషన్స్ తక్కువ ఉన్నాయి, వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి అని చెప్పి వాళ్ళెవరు కూడా ఆ ఆర్ఆర్బి ఎగ్జామ్ ట్రై చేయడానికి కూడా కొంచెం మంది ఇష్టపడలేదు. ఇలాంటి సర్కమస్టెన్సెస్లో అలాంటి స్టూడెంట్స్కి ఇది ఒక మంచి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. కొత్త గవర్నమెంట్లో మనకు వచ్చినటువంటి సెంట్రల్ లెవెల్లో ఒక గుడ్ పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనొచ్చు, లేదంటే ఒక పాజిటివ్ వైబ్గా దీన్ని మనం తీసుకోవచ్చు. ఈ ఎన్హాన్స్మెంట్ ఆఫ్ వేకెన్సీస్కి ఎందుకు ఇంత సడన్గా పెట్టారు అని కనుక చూస్తే, మనకి రీసెంట్గా జరిగినటువంటి కాంచన్జంగా ఎక్స్ప్రెస్ ట్రైన్ యాక్సిడెంటే మెయిన్ రీజన్ అనమాట. ఎందుకు ఈ నోటిఫికేషన్ ఇంత సడన్గా ఫైవ్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్కి పెంచారు అని అంటే, ఆ లోకో పైలట్, లోకో పైలట్ అంటే ట్రైన్ డ్రైవర్ని మనము లోకో పైలట్ అని పిలుస్తాం. అయితే ఆ పర్టికులర్ యాక్సిడెంట్ నడి ఉన్నటువంటి loco pilot, you who whoever is responsible for that, ఆ వ్యక్తి ఫోర్ డేస్గా కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నారు అని చెప్పేసి ప్రిలిమినరీ దాంట్లో తెలిసింది.
అంటే లోకో పైలట్ ఇన్సెంటివ్ కోసము, డబ్బు కోసము, whatever be the reason, అక్కడ రెస్ట్ లేకుండా తను పనిచేశారు. తను రెస్ట్ లేకుండా పనిచేయడం వల్లే ఈ యాక్సిడెంట్ జరిగింది అనేసి రైల్వే బోర్డ్ చైర్మన్ జయవర్మ గారు ఒక ప్రిలిమినరీ కన్క్లూజన్కి రావడం జరిగింది. ఇలాంటి సందర్భంలో రైల్వే సెక్యూరిటీ సేఫ్టీకి సంబంధించి ఏఎల్పీస్ వాళ్ళు చాలా important. So railway safety security పెంచాలి అని అంటే ముందుగా మనకి జాబ్ నోటిఫికేషన్లో వేకెన్సీస్ పెంచాలి అని వాళ్ళు డిసిషన్ తీసుకుని, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ నోటిఫికేషన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి దీన్నే వాళ్ళు ఎక్స్టెన్షన్ చేయడం జరిగిందనమాట. This is the background. So ఈ వేకెన్సీస్ ఇంత సడన్గా పెంచడానికి రీజన్ ఏంటి అని అంటే that train accident అని మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ మనకి enhancement of A L P assistant loco పైలట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనకి జూన్ జూలైలో స్టార్ట్ అవ్వాల్సినటువంటి ఈ ఏఎల్పి ఎగ్జామ్ మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో జనరల్గా కనుక చూస్తే అప్రాక్సిమేట్గా మనకి ఒక thirty five to forty lakh members దీన్ని అప్లై చేశారు. సో ఈ ఎగ్జామ్ అనేది కూడా మనకి ఎలా ఉంటుందంటే ఎలక్షన్ స్కెడ్యూల్ లాగే రైల్వే ఎగ్జామ్ అనేది మనకు వన్ డే టూ డేలో జరగదు. ఒక టూ టు త్రీ మంత్స్ జరిగేటువంటి ఒక ఫెస్టివల్ లాగా, ఒక ఎలక్షన్స్ లాగా అని చెప్పొచ్చు. సో జూన్లో ఇంతవరకు ఏఎల్పి అనేది లేదు కాబట్టి ఆల్రెడీ ముందుగా ముందు నుంచి ఎవరైతే స్టూడెంట్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి నోటిఫికేషన్ పెరగడంతో కొంచెం ఎడ్జ్ అనేది వస్తుంది మిగతా ఆస్పిరెంట్స్తో పోలిస్తే. అలాగే కొత్త వాళ్ళని కూడా తీసుకుంటున్నారు కాబట్టి మనకి కొత్తగా వాళ్ళు వేకెన్సీస్ని అలౌ చేశారు కాబట్టి వాళ్ళకి కూడా టైం ఇవ్వడానికి, ప్రిపరేషన్కి టైం ఇచ్చే అవకాశం కూడా ఉంది అని చెప్పొచ్చు. సో ఎటు తీసుకున్నా కూడా మేబీ ఎగ్జామ్ జూలై తర్వాతే ఉండొచ్చు అనేది పర్సనల్ ఒపీనియన్. I'm saying ఇది సీసీ చెప్తుందో మనం చెప్తున్నా నా పర్సనల్ ఒపీనియన్ ఇది, ఎందుకంటే ఇది ఒకవేళ కాకపోతే you should not blame anyone. So June almost అయిపోయినట్టే కాబట్టి జూలైలో ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి మనకి ఎగ్జామ్ అనేది జూలై ఎండింగ్ తర్వాత లేదా ఆగస్ట్ ఫస్ట్ వీక్లో పెట్టే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి సర్కమ్స్టాన్సెస్లో రైల్వే ఆస్పిరెంట్స్కి ఈ నోటిఫికేషన్ అనేది ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా చెప్పొచ్చు. సో వీళ్ళు ఈ ఆపర్చునిటీని ప్రాపర్గా కనుక యూటిలైజ్ చేసుకుంటే మీకు షూర్ షార్ట్గా జాబ్ వచ్చే అవకాశం ఉంది. నోటిఫికేషన్స్ తక్కువ ఉందని చెప్పి ముందు నుంచి చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. అలాంటి వాళ్ళకి ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ పర్సెంట్ మీకు నోటిఫికేషన్లో జాబ్ వేకెన్సీ పెరగడం అనేది that is not a small thing. So ఇక్కడ కనుక చూసుకుంటే మనకి ఎన్హాన్స్మెంట్ ఏ ఏ విధంగా జరుగుతుంది అంటే సెంట్రల్ రైల్వే చూస్తే ఆల్మోస్ట్ అన్ని రైల్వేస్లో కూడా మనకి నోటిఫికేషన్ వాళ్ళు పెంచడం జరిగింది. అయితే మనకి మన తెలుగు స్టేట్స్ నుంచి ఎక్కువగా ప్రియారిటీ కనుక చూస్తే సౌత్ జోన్ మనం ఎక్కువ ఫోకస్ చేస్తాం కాబట్టి మనం అబ్జర్వ్ చేసినట్టయితే South Central Railway as per the earlier notification five eighty five పోస్టులు ఉన్నట్టుగా మనకి చెప్పారు. However with the enhancement of the vacancies it has been increase to nineteen forty nine vacancies. So ఇదొక పాజిటివ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పొచ్చు. South East Central Railway earlier it was eleven ninety two, now it may be enhanced up to three thousand nine seventy three.
South Eastern Railway three hundred vacancies, now it has been enhanced to thousand one. అలాగే సదరన్ రైల్వే టూ ఎయిటీన్ ఉండింది, now it is seven twenty six. ఈ విధంగా మనకి ఈ సదరన్ ఏరియాస్లో ఉన్నటువంటి ralways కనుక చూసుకుంటే ఈ railway recruitment boards existing vacancies కన్నా కూడా మనకి అడ్వాన్స్గా ఉన్నట్టు, ఇంకొన్ని వేకెన్సీస్ని ఎన్హాన్స్ చేస్తున్నట్టుగా మనకి వాళ్ళు సర్క్యులర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ సర్క్యులర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆథెంటికేటెడ్ సర్క్యులర్. ఇది ఎవరికైనా దీని గురించి సోర్స్ కావాలి అని అంటే, సో ఇది సర్క్యులర్ ఆల్మోస్ట్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్గా. బట్ దీని సోర్స్ ఎక్కడుంది అని మాకు తెలుసుకోవడానికి టైం పట్టింది. అంటే ఆథెంటిసిటీ ఇది కరెక్టా కాదని తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ఆర్ఆర్బి ముంబై సైట్లో దీని గురించి ఇన్ఫర్మేషన్ జరిగి దొరికింది. అట్ the same time ఇంత హఠాత్తుగా వీళ్ళు నోటిఫికేషన్, అది కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇవ్వడానికి రీజన్ ఏంటి అని అడిగితే recent train accident is the main reason. ఆ ట్రైన్ యాక్సిడెంట్ వల్లే లోకో పైలట్ నిద్ర లేకుండా అన్ని రోజులు డ్యూటీ చేయడం వల్ల లోకో పైలట్ తాలూకు డెఫిషియన్సీని ఫిల్ చేయాలి అన్న ఇంటెన్షన్ తోటి ఈ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది, which is very very important for us to know, right? So immediate action can be oh, sorry immediate action be taken by the zonal railways for processing the revised indent for enhanced vacancies. అంటే రైల్వే జోనల్ మేనేజర్స్కి ఆల్రెడీ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చేసారు, దానికి తగ్గట్టుగా వాళ్ళు ఇది తీసుకోవడానికి, అలాగే వీళ్ళు ఎన్హా వేకెన్సీ వేకెన్సీ ఎన్హాన్స్మెంట్కి దీనికి వాళ్ళు ఇవ్వడం కూడా జరిగిందనమాట. అలాగే మనకి opportunity should be given to existing candidates to revise their choice of R R B in the view of change in number of vacancies. అంటే <clears throat> meaning ఏంటంటే, నేను for example South Central Railway పెట్టుకున్నాను అనుకోండి. ఇప్పుడు నేను సౌత్ సెంట్రల్ రైల్వే పెట్టుకున్నాను కదా సార్, నేను మళ్ళీ నేను సదరన్ రైల్వే పెట్టుకోవచ్చా అని నాకు అనిపించింది అనుకోండి, మార్చచ్చు. వాళ్ళు ఇచ్చిన పాయింట్ అదే, opportunity should be given to the existing candidates. నేను ఆల్రెడీ అప్లై చేస్తున్నాను, so now I want to revise my choice of R R B. Instead of South Central Railway నేను సదరన్ రైల్వేకి వెళ్ళాలనుకుంటున్నాను. సో వాళ్ళు దానికి కూడా మనకి ఇక్కడ అవకాశం అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సో దీనికి అవకాశం ఇవ్వడం జరిగింది అంటే మన వేకెన్సీస్ పెరిగాయి కదా, దాని గురించి మనకి ఈ వేకెన్సీస్ ఇస్తున్నట్టుగా, వేకెన్సీస్ తాలూకు ఓవరాల్గా ఇది కౌంట్ పెంచుతున్నట్టుగా, వేకెన్సీస్ తాలూకు నెంబర్ పెంచుతున్నట్టుగా ఆల్మోస్ట్ మనం కనుక చూస్తే త్రీ హండ్రెడ్ పర్సెంట్ వేకెన్సీస్ అనేది పెరిగింది, త్రీ హండ్రెడ్ పైనే పెరిగింది. I'm not good in quant, so I'm not sure exact, నాకు అంత పర్సంటేజెస్ రావు, sorry to say. So five thousand odd నుంచి మనకి ఎయిటీన్ థౌసండ్ ఆడ్ వరకు మనకి వెళ్ళింది కాబట్టి ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ పర్సెంట్ అటు ఇటుగా three hundred to three twenty రేంజ్లో మనకి వేకెన్సీస్ పెరిగింది. సో ఈ టైంలో ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కోసం ట్రై చేస్తున్నారో, ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కావాలి అని అనుకుంటున్నారో, ఎవరికైతే ఇంగ్లీష్ మీద గ్రిప్ కరెక్ట్గా లేదో, రూరల్ బ్యాక్గ్రౌండ్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ కోసం ఈ నోటిఫికేషన్ అనేది గోల్డెన్ ఆపర్చునిటీ. సో ఇంకా Sridhar CCEలో కనుక చూసినట్టయితే మనకి లాస్ట్ టైం ఆర్ఆర్బిలో మన selections almost eighteen hundred plus ఉన్నాయి. మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా మన వెబ్సైట్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఆర్ఆర్బిలో జాయిన్ అవ్వాలి, మనకి పెరిగినటువంటి వేకెన్సీస్ని నేను ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ కోసము Sridhar C C E already online batches, offline బ్యాచెస్ని already మనకి ఆన్లైన్లో ఉన్నాయి, ఆఫ్లైన్ కూడా కోచింగ్ ఇస్తుంది. సో మనకి ఇక్కడ మనము సబ్జెక్ట్స్ చెప్తున్నప్పుడు అయిపోయిన తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా మన దగ్గర ఉంటుంది ఆ పర్టికులర్ సబ్జెక్ట్స్కి. సో పేపర్ ఎక్స్ప్లెనేషన్ అటెండ్ అవ్వడము, దాని తర్వాత క్లాసెస్ వినడం తోటి మిగతా స్టూడెంట్స్తో పోలిస్తే మన స్టూడెంట్స్కి కొంచెం ఎడ్జ్ అనేది ఎక్కువగా జరుగుతుంది. సో ఎవరైతే ఆఫ్లైన్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు జాయిన్ అవ్వచ్చు. లేదు సార్, నేను I'm staying far away from the city, నేను చాలా దూరంగా ఉంటానంటే you can purchase online. దీంతో పాటుగా మనకి మధ్య మధ్యలో మనకి యూట్యూబ్లో కూడా, మనం యూట్యూబ్ ప్లాట్ఫామ్లో కూడా పూర్ స్టూడెంట్స్కి వీళ్ళు ఎఫర్ట్ చేయడానికి అని చెప్పి కరెంట్ అఫైర్స్ కానివ్వండి, లేదంటే పేపర్ ఎక్స్ప్లెనేషన్స్ కానివ్వండి, మన రైల్వే ఛానల్లో అలాగే సీసీ మెయిన్ ఛానల్లో మనకి ఆర్ఆర్బి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడాలు, ఆర్ఆర్బి కోర్స్కి సంబంధించినటువంటి ఎవరైతే ఫీజ్ పే చేయలేము, చాలా పూర్ ఉన్నాం మేము అని అనుకున్న వాళ్ళకు కూడా మనము ఫ్రీ గైడెన్స్ లాంటిది యూట్యూబ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కూడా ఆ ప్లాట్ఫామ్ని యూటిలైజ్ చేసుకుని ఖచ్చితంగా జాబ్ సాధించగలరు అని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. So thank you, thanks for watching and I request you to utilize this golden opportunity. Have a good day. Bye.